హలో అండి, నమస్తే, welcome back to our channel Vedhakshariaashrith. ఈరోజు అయితే నేను వెజ్ బిర్యానీ చేస్తున్నానండి. ఇంకా ఎగ్ కర్రీ కాంబినేషన్కి దీనికి అనమాట. అందుకని చెప్పేసి నేను క్యారెట్ ఇంకా పచ్చిమిర్చి, ఆలు ఇంకా మంచిగా కట్ చేసి పెట్టేసుకున్నానండి. స్టవ్ పైన గిన్నె పెట్టేసి దాంట్లో ఆయిల్ పోసేసి ఇలా ఆవాలు జీలకర్ర వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి, కట్ చేసుకున్నటువంటి క్యారెట్ ఇంకా పొటాటో కూడా యాడ్ చేసేస్తున్నాను. మంచిగా కలుపుకోవాలి. ఇంకా అప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసేసి మంచిగా కలుపుతున్నానండి. ఇప్పుడు ఇది నేను nine thirty night nine thirty ten o'clock చేస్తున్నానండి. కొంచెం వర్క్ ఉందనమాట. అందరం బయటికి వెళ్ళేసి వచ్చాము. ఎందుకంటే పిల్లలకు యూనిఫామ్ తీసుకురావడానికి, క్లాత్ తీసుకురావడానికి వెళ్ళి క్లాత్ తీసుకొని వచ్చాము. ఇప్పుడు ఇంకా అమ్మ ఆకలేసింది, ఏమన్నా స్పెషల్ ఏమా అని పిల్లలు అడిగారు. సో అందుకని ఇంకా అప్పటికప్పుడు మళ్ళీ ఇది అనుకొని చేస్తున్నాను. పిల్లలు మంచిగా ఇష్టపడి తింటారు కదా అండి. ఇంకొంచెం పోపు పెట్టాలి అంతే, ఈజీగానే కదండి అన్నం వండినట్టే. ఇంకా కొంచెం పోపు పెట్టి మనకు కావాల్సిన, మనం కొంచెం స్పెషల్గా అందులో క్యారెట్ పొటాటో మాత్రమే యాడ్ చేస్తున్నాము, సేమ్ బగారా రైస్ లాగానే. ఇలా మంచిగా అన్నీ వేసేసి కొంచెం ధనియా పొడి, కొంచెం సాల్ట్ కూడా వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మంచిగా బాయిల్ అయిన తర్వాత అప్పుడు రైస్ వేయాలి. ఇంకా పక్కన నేను ఆనియన్స్ కూడా పెట్టేసుకున్నాను ఎగ్ కర్రీ చేయడానికి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసేసి మంచిగా కలిపేసి పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి ఒకసారి మళ్ళీ కలిపేస్తున్నాను. కలిపేసిన తర్వాత ఇక్కడ అంతలోపు వాటర్ అన్నీ మరిగిపోయాయి. ఇంకా బియ్యం వేసేసి మంచిగా కలిపేసి పెట్టాను. ఇక్కడ ఎగ్స్ కూడా వేసేసాను. మూత పెట్టేసి పెట్టాను. మంచిగా ఉడుకుతున్నాయి అన్నమాట రెండు. ఇంకా అన్నం కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మంచిగా చూడండి కలర్ కూడా ఎంత బాగుందో. పిల్లలకి ఇంకా సూపర్ ఆకలిగా ఉన్నారు నిజంగా చెప్పాలంటే, బీభత్సంగా ఆకలేస్తుంది పిల్లలకి. అందుకే పిల్లలు ఇంకా అడిగారని చెప్పేసి కొంచెం కష్టమైనా ఇష్టంగా చేసి పెడతాను. వాళ్ళు ఇంకా సూపర్ ఉందమ్మా అంటే అసలు ఆ కష్టం ఏమీ గుర్తురాదు కదా అండి అందరికీ. ఇంకా మొత్తానికి అన్నం అయిపోయిందండి. ఇప్పుడు ఉమ్మగిలుతుందనమాట. సో అందుకని లాస్ట్లో మనము ఎక్కువ కలపొద్దు, ఇలాగ కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేస్తూ ఉండాలి. ఇంకా మూత పెట్టేస్తే ఇంకా మంచిగా అయిపోతుంది అన్నం అనమాట. ఇంకా ఎగ్స్ కూడా ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఉల్టా వేసేసుకోవడమే, ఆమ్లెట్ లాగా హాఫ్ బాయిల్ లాగా. కానీ ఇంకా ఇవన్నీ వేసేసాను, అలా ఉండాలి, వన్ వన్ ఉండాలని చెప్పేసి ఇలాగా ఈజీగా కట్ చేసేసి ఉల్టా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత ఆఫ్ చేసుకోవడమే అండి. వేడి వేడి అన్నం ఇంకా ఎగ్ ఫ్రై లాగా అనమాట రెడీ అయిపోయింది. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియో కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.